ఆత్మవలన కలిగి అమరుదేహాదులన్ ఆత్మ కంటే వేరుల వియటంచున్ తలచువాడు మూఢతముడు కావున నీశా. విశ్వమెల్ల నీవ వేరులేదు.
ప్రభు, పరమాత్మ వలన ఏర్పాడిన దేహాదులను పరమాత్మ కంటే వేరైన అనుకునేవారు మహామూర్ఖుడు. అందువల్ల ఈ విశ్వమంతా నీవే, నీవు కానిది ఏదీ లేదు.
గుణము వికారంబున్ కోరికయును లేని నీ వలన జగంబు నెరిజనించున్ ప్రబ్బులేదగునంచున్ పలుకుట తప్పుగాదీశుండవై బ్రహ్మమీవయైన నినుగొల్సు గుణములు నీ ఆనతులు సేయ భటుల శౌర్యంబులు పతికి వచ్చు పగిది నీ గుణముల బాగులు నీవని తోచును నీ మాయ తోడగూడి నీవు రక్తధవళ నీలవర్ణంబుల జగము సేయగావ సమయ జోడతనరు అట్లు నేడు దైత్యుల దండింప పృథివిగావను అవతరించితీశా.
ఓ స్వామి, ఏ గుణం, ఏ మార్పు, ఏ కోరిక లేని నీ వల్లనే జగత్తు పుట్టడం, పెరగడం, నశించడం జరుగుతుందని చెప్పడం తప్పు కాదు. జగత్తుకంతా ప్రభుడివి, పరబ్రహ్మానవి నీవే అయినా నిన్ను సేవించే సత్వాది గుణాలు నీ ఆజ్ఞల ప్రకారం ప్రవర్తిస్తున్నాయి కనుక భటులు శౌర్యాలు ప్రభువుకి చెందినట్లుగా నీ మాయతో కూడిన ప్రవర్తలే గుణాల విధాలు నీకు చెందినవే అనిపిస్తాయి. నీవు రక్త రక్తవర్ణంతో రజోస్ గుణరూపుడివై ఉన్నప్పుడు జగత్తుని సృష్టిస్తావు. తెలుపు రంగుతో సత్వరూప గుణుడవై ఉన్నప్పుడు జగత్తుని రక్షిస్తావు. నలుపు రంగుతో తమో గుణమై ఉన్నప్పుడు జగత్తు నశింపచేస్తాడు. అదేవిధంగా రాక్షసుని శిక్షించడానికి, భూమిని కాపాడడానికి ఏ రోజు అవతరించావు.
మింటన్ మ్రోసిన మ్రోత తాలిమినిలో మేండ్రింపమున్ నీవు నా ఇంటన్ పుట్టెదవంచు కంసుడు తొడిన్ హింసించె నీ అన్నలం కంఠం కూరుకుందేడు నీ ఉదయమాకారాజనుల్ చెప్పగా పంటిం పండు ఎదురేగుదెంచుబడి నీపై నేను సన్నద్ధుడై
ఇంతకు మునుపు తాను ఆకాశవాణి వల్ల విన్న మాటల కారణంగా కంసుడు ధైర్యాన్ని కోల్పోయి నీవు నా ఇంట జన్మిస్తావని నీకంటే ముందు పుట్టిన నీ అన్నల్ని చంపేశాడు. అంటే ఇప్పుడు కృష్ణుడి ఎనిమిదవ జననం, ఏడుగురిని అతను చంపేశాడు. ఏడుగురు మగపిల్లలు, ఒక ఆడపిల్ల, ఆ ఏడుగురు మగపిల్లలే. ఏడవ జన్మ వచ్చి బలరాముడు, ఏడుగురిని చంపేశాడు. ఎనిమిదో జన్మ మాత్రం కృష్ణుణ్ణి తర్వాత నందుడు నంద నందగోకులంలో ఉంచి మాయని తీసుకొచ్చిన తర్వాత ఈ ఎనిమిది కూడా ఆడపిల్లని చంపేస్తాడు. కానీ దానికి ముందర చెప్తున్నాడు అన్నమాట, కృష్ణుని ప్రార్థిస్తున్నాడు. కంటి మీద కునుకు లేకుండా కాలం కలుపుతున్నాడు. ఇప్పుడు ఈ చెరసాల బడలు నీవు జన్మించావని చెప్పగానే అతను ఆలస్యం చేయకుండా నిన్ను చంపడానికి సన్నిద్ధుడై వస్తాడు అని భయపడుతున్నాడు వసుదేవుడు. ఇహ దేవకి వసుదేవుల్లో వసుదేవుడు ప్రార్థించిన తర్వాత దేవకి తనకు పుట్టిన విష్ణుమూర్తిని చిన్నబాలుని చూసి తను స్తుతిస్తుంది. అనుచుండ దేవకీ దేవి మహాపురుషు లక్షణుండు విచక్షణుండు సుకుమారుండైన కుమారునింకని కంసుల వలన వెరపున శుచిస్మితయే ఇట్లని. అంటే కంసుని వస్తాడన్న భయంతో ఆ పిల్లాన్ని చూసి నవ్వుతూ ఇట్లా అంది.
అట్టిట్టి ధనరానిదై మొదలై నిండుకొన్నదై వెలుగుచు గుణములేనిదై ఒక్క చందంబుదై కలదై నిర్విశేషమై క్రియలేక చెప్పరానిదే రూపమని శృతులెప్పుడు నొడివెడి ఆరూపమగుచు అధ్యాత్మ దీపమై బ్రహ్మ రెండవ యర్థంబుతుది జగంబులు నశింపగా పెద్ద భూతగణము సూక్ష్మభూతమందు చొరగను ఆ భూతంబు ప్రకృతిలోన చొరగ ప్రకృతి వోయి వ్యక్తమందు చొరగ వ్యక్తమడంగను శేష సంజ్ఞ నీవు సెలువ మగదు.
అటువంటిది ఇటువంటిది అని వివరించడానికి సాధ్యం కాంది. సమస్త మూలా సమస్త ఇప్పుడు దేవకీదేవి కృష్ణుడిని ప్రార్థిస్తోంది. ఈ ప్రార్థన దేవకీదేవి చెప్పింది. అటువంటిది ఇటువంటిది అని వివరించడానికి సాధ్యం కానిది, సమస్తానికి మూలమైనది, సర్వత్రా వ్యాపించింది, ప్రకాశిస్తూ ఉండేది, త్రిగుణాలలో ఏ గుణము లేనిది, ఒకే విధమైంది, సత్యమైంది, తాను తప్ప మరేదీ లేనిది, కర్మలు లేనిది, వాక్కుకు అందనిది అయిన ఏ రూపాన్ని వేదాలు ఎల్లప్పుడూ చెప్తున్నాయో ఆ రూపానివవుతూ ఆత్మజ్ఞానానికి దీపానివై బ్రహ్మదేవుని ఆయుస్సులో రెండవ సగభాగం పూర్తి అయిన తర్వాత లోకాలు నశించిన వేళ పంచమహాభూతాలు సూక్ష్మభూతంలో కలిసిపోగా ఆ సూక్ష్మభూతం ప్రకృ మూల ప్రకృతిలో మూల ప్రకృతి వ్యక్తిత్వంలో లీనం కాగా చివరికి ఆ వ్యక్తిత్వం కూడా లయ కాగా శేష సంఖ్య చేత స్వయం జ్యోతివై సుందర స్వరూపమై ఉంటావు అని దేవకీదేవి కృష్ణుణ్ణి ప్రార్థించింది.
విశ్వములీలంద్రిప్పుచు న విద్యకు దుట్టమవైన నీకుందా శాశ్వతమైన కాలమిది. సర్వము వేడవమందురు అట్టి విశ్వేశ్వర మేలుకుప్ప నిన్ను నెవ్వడు గోరి భజించు వాండపో. శాశ్వత లక్ష్మి మృత్యుంజయ సౌఖ్యయుతుండ భయుండు మాధవా.
దేవకీదేవే కృష్ణుణ్ణి ప్రార్థిస్తూ పరమాత్మ పరిజ్ఞాన స్వరూపుడవే కానీ నువ్వు పరమాత్మ, నువ్వు పరిజ్ఞాన పూర్ణ జ్ఞాన స్వరూపుడవే కానీ ఈ జగత్తు మాయ, జగత్తే మాయ అయినప్పుడు సృష్టి స్థితి లయాలు కూడా మాయయే. ఆ మాయయే అవివిద్య. ఈ మాయయే జగత్తును సృజించి దాన్ని పోషించి లయం చేస్తున్నప్పుడు పరమాత్మ అవిద్యకు చుట్టమవుతాడు కదా అని ఆశ్చర్యపోతుంది.
నిల్చి వంటి నిల్చి పురాణ యోగులు యోగ మార్గ నిరూఢులై కంటి మందురు కాని నిక్కమ కానరీ భవదాకృతిం. గంటి భద్రము గంటి మాసంపు గన్నులంగనంబోల దీటొంటి రూపుందొలంగబెట్టుము తోయజే క్షణమృకెదన్.
ఓ పద్మనయన, పురాతులైన మహాయోగులు సనక సనందాదులు యోగ మార్గంలో అత్యంత దీక్షతో ఒంటరిగా తమకు తాము సాధన చేసి ఇప్పుడు నీ అగుపిస్తున్న నీ దివ్య రూపాన్ని చూచామంటారంటే శంకు చక్రాలు ఆ స్వరూపంతో నాలుగు చతుర్భుజాలు ఈ రూపంలో పుట్టాడు కాబట్టి సనక సనాతనులు మహాయోగులైన వాళ్ళందరూ నీ రూపాన్ని చూచామంటారు కానీ నిజంగా వారు చూచుండరు. ఇప్పుడు నేను చూచాను, శుభాన్ని పొందాను, ఈ భౌతిక నేత్రాలతో ఇక చూడలేను, అయినా అనాదైన నీ దివ్య స్వరూపాన్ని ఉపరించుకో స్వామి అని నమస్కరిస్తోంది. అంటే ఈ దివ్య స్వరూపంతో ఉంటే మళ్ళా ఆ ఎక్కడ హాని జరుగుతుందో అని చెప్పి విష్ణుమూర్తిని కృష్ణుణ్ణి ఉపసంహరించుకుని మళ్ళా బాలుళ్ళ ఆ కనబడమని దేవకి వేడుకుంటోంది.
విలయకాలమందు విశ్వంబుని పెద్ద కడుపులోన దాంచు కడిమి మేటి నటుండవి నేడు నా గర్భంబు జూడవౌట పరమపురుష వేడబంబుగాదే.
ఓ పురుషోత్తమ, ప్రళయకాలంలో జగత్తునంతా ఎంతో పెద్ద ఎంతో పెద్దదైన కడుపులో దాచుకునే గొప్ప నటుడు నీవు. అలాంటిది నీవు ఇప్పుడు నా కడుపున పుట్టడం ఒక పెద్ద మాయే కదా. ఇప్పుడు వటపత్రశాయి అని ఒక ఆ విష్ణుమూర్తికి వటపత్రశాయి అని చెప్పి ఒక రూపం ఉన్నది. ప్రళయకాలంలో తామరాకు మీద తేలియాడుతూ చిన్న బాలుడిగా కనిపించి ఉంటాడట. అంటే జగత్తునంతా తన కడుపులో దాచుకునే గొప్ప నటుడు నీవు, అలాంటివి నా కడుపు పుట్టడం కూడా ఒక పెద్ద మాయే కదా అని దేవకి ఆశ్చర్యపోతుంది.
లోచన నీవు నిక్కమ్ము నాకు బుటెదవచుంచు నీ కలుండు కంసుండు పెద్ద కాలము కారయింట నడంచే దుర్మలిన చిత్తుని నాజ్ఞసేయుము మమ్ముంగావుము భీతులన్ నులుసులే ఫలించె నోంచిన నోములెల్లను నీవయ్యై.
ఓ తామర లాంటి కన్నులు కలవాడా, నీవు నాకు తప్పక జన్మిస్తావని ఆ దుర్మార్గుడైన కంసుడు చాలా కాలంగా నన్ను నీ తండ్రిని ఈ చెరసాలలో బంధించాడు. ఆ దుర్మార్గుణ్ణి శిక్షించి మమ్మల్ని కాపాడు. నేను నోచిన నోములన్నీ ఏ కొరత లేకుండా నీ రూపంలో ఫలించాయని దేవకీదేవి కృష్ణుని స్తుతించింది. దీంతో మన భాగవత కార్యక్రమం ముగిస్తుంది.